Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒకటి స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా అంటే చాలా ఫేవరెట్ అని చెప్పి తెలుసుకున్నా. సో అదేంటి అంటే పూరీలోకి మ్యాంగో రసంతో తింటారంట కదా, సో దాన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. నేను ఇప్పటివరకు ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. సో తనకి ఇష్టం అని చెప్పి ఒకసారి చెప్పంగా విన్నా అన్నమాట. సో ఒక రసాలు తీసుకొని వచ్చిన దాన్ని జ్యూసీ లాగా చేసి ఇప్పుడు పూరీకి అయితే పిండి అయితే పిసికాను అన్నమాట. ఇట్లా ఇట్లా చేసేసుకున్నా, పక్కకు పెట్టేసుకున్నా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం ఎట్లా వస్తుందో ఏంటో. చాలా మందికి అయితే తెలియదు, నాకు కూడా తెలియదు. మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పాడు కాబట్టి చేస్తున్నా. చూద్దాం ఎట్లా వచ్చేస్తుందో. ఫైనల్గా రెసిపీ అయితే మొత్తం చూసేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా ఈజీ, ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట ఇది చేయడము. మనం ఫస్ట్ కలిపి పెట్టేసుకొని బాల్స్ లాగా చేసి పక్కకు పెట్టేసుకున్నా కదా, కొంచెం నానిన తర్వాతనైతే పూరీలు అయితే చేసేసుకున్నా అన్నమాట. చాలా చిన్న చిన్నగా చేసుకున్నా నేను, అంత పెద్దగా ఏం అవసరం లేదని. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఎవ్రీ టైం పూరి చేసినప్పుడు అలా ఇట్లా ఇక్కడ బండ పైనే చేసుకుంటా. నాకు స్పేస్ ఉంటుంది కాబట్టి చపాతి కానీ పూరి కానీ ఇలానే చేస్తా. చాలామంది పెద్ద పెద్ద హౌసెస్లో లేదంటే ఇట్లా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైతే ఇట్లనే చేసుకుంటారు, పీట ఎక్కువ యూజ్ చేయరు. అవునా కాదా కమెంట్ చేయండి. మీరు కూడా ఇట్లా చేస్తేనైతే డెఫినెట్గా కమెంట్ చేయండి. ఇంకా పూరీలు చేసడం అయిపోయిన తర్వాత దాన్ని అయితే కాల్ చేసేద్దాం. అయిపోయాయి పూరీలు. నేను నైట్ టైం డిన్నర్ టైంలో చేశాను కాబట్టి ఎక్కువగా చేయలేదు, ఓన్లీ కొన్ని మాత్రమే చేసుకున్నాను. సో ఇంకా ఈ పూరీలు చేయడం అయిపోయిన తర్వాత కాలవడం అని చెప్పాను కదా, సో కాల్ చేసేద్దాం. కొంచెం మంచిగానే నానబెట్టాను కాబట్టి మనం నానబెడితేనే మంచిగా ఇట్లా ఉబ్బుతాయి అన్నమాట, లేదంటే కరెక్ట్గా రావు. ఇంకా నేను ఆయిల్ కొంచెం తక్కువనే వేసుకున్నా, మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే ఏం వేసుకోలేదు, సరిపోతుంది. మనం పూరిని అటు ఇటు కదిలిస్తూ చేసుకుంటే దానిపైన అది ఉబ్బిపోతాయి అన్నమాట. ఫైనల్గా పూరి అయితే రెడీ అయిపోయింది. పూరీలన్నీ పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన మనము మ్యాంగో జ్యూస్ వేసుకోవాలి అన్నా కదా, దానికోసం ఇట్లా రసాలు తెచ్చా అన్నా కదా, డైరెక్ట్గా కట్ చేయకుండా పీసెస్ చేయకుండా నేను ఇట్లా దాన్ని మొత్తం ఇట్లా మెత్తగా చేసేసుకొని దాని నుండి అయితే మామిడికాయ రసం అయితే తీసేసాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్లుగా ఇట్లా చేశాను. కొంతమంది అయితే వేరే మ్యాంగోస్ తీసుకొని కట్ చేసేసి లైక్ మనము మిక్సీ పట్టేసి అందులో కొంచెం చక్కెర పాలు అవన్నీ వేసి మిక్సీ పట్టేస్తారు. ఇంకా ఇది డైరెక్ట్ ఆల్రెడీ రసం లాగానే ఉంది కాబట్టి నేను ఇట్లా చేసేసుకున్నా. ఎలా చేసినా కూడా సేమ్ టేస్టే వస్తుంది ఫైనల్గా. ఇంకా మిక్సీ యూజ్ చేయకుండా ఇట్లా చేసిన అన్నమాట. అందుకే చాలా సింపుల్ అని చెప్పిన. మీరు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసినా కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా నా వీడియోని చూసి కూడా మీరు చేసేసుకోవచ్చు. ఇంకా కంప్లీట్గా నేనైతే దానిలోంచి జ్యూస్ అంతా అయితే తీసేసాను. నెక్స్ట్ జ్యూస్ మొత్తం తీసేసిన తర్వాత దీన్నైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనకి కూల్ మిల్క్ కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ ఉంటే ఇందులో యాడ్ చేసేసుకోవాలి, అది మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే మిల్క్ యాడ్ చేసా అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ చక్కెర అయితే వేసాను, కొంచెం స్వీట్నెస్ కోసం అయితే వేసా. వేసి ఇలా మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఆల్రెడీ రెసిపీ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా పూరీలోకి తీసుకొని దీన్ని పెట్టుకొని తింటే అబ్బా సూపర్ ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా యాజ్ యూజువల్గా నచ్చేశారు, తిన్నారు కూడా. సో మీకు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా చూసి చేసుకోండి. అండ్ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్లో కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please do like, share and subscribe. అప్పటి వరకు అయితే నా ఛానల్ పైన ఒక ఫోకస్ చేసి ఉంచండి. Thank you so much. Bye.